చెప్పు.
ఈరోజు లోకేతండ గ్రామ పంచాయతీ నుండి నేను సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగినది. గతంలో కూడా గత ఐదు సంవత్సరాలలో జనరల్ మన ఎస్టీ మహిళ వచ్చింది కాబట్టి మా భార్య సర్పంచ్గా ఉండి గ్రామ పంచాయతీలో పీచర నుండి లోకేతండకు వచ్చే బీటీ రోడ్డు, వేలేరు నుండి వేపలగడ్డ నుండి లోకేతండకు వచ్చే B T road, Peechara Sammakka cross B T road నుంచి మిరపకుంట నుండి తిప్పాయికుంట నుండి మళ్ళీ లోకేతండకు వచ్చే బీటీ రోడ్డు ఎమ్మెల్యే గారి సహకారంతో ఆరు కోట్ల వర్కుతో గ్రామాన్ని బాగా అభివృద్ధి చేశాను. మరి ఈ అభివృద్ధిని చూసి మరొక్కసారి సర్పంచ్గా ఉంటే మాకు మీరు మంచి అభివృద్ధిగా పనులు చేస్తారు, ఒక గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీసుకొని పనిచేస్తారు. కాబట్టి ఇంతమంది జనం ట్రాక్టర్లతో అక్కలు, అవ్వలు, అన్న అన్న అన్నదమ్ములు, బావలు, చెల్లెళ్ళు అందరూ కలిసి నువ్వు నామినేషన్ తప్పకుండా వేయాలి, నిన్ను భారీ మెజార్టీతో గెలిపించుకుంటాము, ఎందుకంటే నీ చేసిన పనుల అభివృద్ధిని చూసి నన్ను గెలిపించడానికి ఈ ప్రజల ఆశీస్సులతో ఉండాలని భారీ మెజార్టీతో గెలిపిస్తారని. గతంలో శాలపల్లి పాత గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు లోకేతండలో ఎలాంటి సౌకర్యం లేకుండే కొత్త గ్రామ పంచాయతీ ఏర్పడి మొట్టమొదటిగా మా భార్య సర్పంచ్గా గెలిచి దేవాదుల పైపులతో తిప్పాయికుంటకు నీళ్లు తీసుకొచ్చి తిప్పాయికుంట నుంచి మిరపకుంటకు, మిరపకుంట నుంచి వేలేరు చెరువుకు వచ్చే దేవాదుల ప్రాజెక్టు నుంచి నీళ్లు తీసుకొచ్చాము. ముందు బండి ముందుండి ఇప్పుడు లోకేతండ గ్రామ పంచాయతీలో ప్రతి ఒక్క రైతుకు సాగునీరు అందిస్తున్నాం. మరియు లోకేతండలో ఎస్టీ వాళ్ళు ఉంటారు, విలేజ్కి దూరం ఉంటారు కాబట్టి ప్రతి విధి విధికి విధి లైట్లు వేసాను, సీసీ రోడ్లు చేసినా, ఇంకొద్దిగా చిన్న చిన్నవి కొన్ని ఉన్నాయి, ఆ పనులు కూడా అభివృద్ధి చేస్తానని నన్ను చేస్తారని కూడా గ్రామ ప్రజలు నమ్మి ఈరోజు నా అభివృద్ధిని చూసి నన్ను సర్పంచ్గా పోటీ చేసి నిన్ను బాగా మెజార్టీతో గెలిపిస్తామని చెప్పి ప్రజల ఆశీస్సులతో ముందు మీ ముందుకు వస్తున్నాను. ఈరోజు గ్రామ ప్రజల ఆశీస్సులతో నేటి రోజున నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. కావున నాకు భారీ మెజార్టీతో గెలిపిస్తారని కోరుకుంటున్నాను.
మన మన తండాలో మన స్వరాజ్యం లెక్క మనం గ్రామ పంచాయతీ ఏర్పడింది కాబట్టి ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగ జరగడం చేయడం జరిగింది. ఇదే గ్రామ పంచాయతీగా ఏర్పడకపోతే అదే శాలపల్లిలో ఉంటే ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగకపోయేది. కాబట్టి ఈ యొక్క అనుభవశాలిని లింగం యొక్క అనుభవం దృష్టిలో ఉంచుకొని ఈయన యొక్క మంచితనం, ఈయన యొక్క మాట, అందరినీ కలుపుకుపోయే విధానం విధానంతో అందరు కష్ట సుఖాలు తెలిసిన వాడు కాబట్టి, అందరితో కలిసిమెలిసి ఉంటాడు కాబట్టి, అభివృద్ధిలో ముందుంటాడు కాబట్టి, పక్షపాత వైఖరి లేదు కాబట్టి, ఎలాంటి రాగద్వేషాలు, ఎలాంటి కోపతాపాలు లేదు, అందరితో కలిసి ఉంటారు కాబట్టి మంచి పనులు చేస్తాడు, ఇంకా మంచి మంచి పనులు చేస్తాడని ఆశించి ఈ యొక్క తండా యొక్క అందరూ ప్రతి ప్రతి వ్యక్తి కోరుకునేది ఏంటంటే ఎలాంటి టికెట్ ఇవ్వకుండా, పార్టీలు ఎలాంటి టికెట్ ఇవ్వకుండా అప్పుడు కూడా ఇండిపెండెంట్గా గెలిచారు, ఇప్పుడు కూడా భారీ మెజార్టీతో గెలుస్తాడని ఆశిస్తున్నాను.